Hi, welcome to R and R Collections అండి. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? రీసెంట్గా అంటే టూ వీక్స్ బ్యాక్ మా అమ్మ వాళ్ళ విలేజ్లో తిరునాళ్ళు జరిగాయండి. మామూలుగా ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, చిత్తూరు డిస్టిక్లో మహాభారతంవి తిరునాళ్ళు జరుగుతాయండి. చిత్తూరు డిస్టిక్ అనే కాదు, నాకు తెలిసినంత వరకు చిత్తూరు డిస్టిక్ అండి మహాభారతం తిరునాళ్ళు జరుగుతాయి. లాస్ట్లో అగ్నిగుండం ప్రవేశం అయిన తర్వాత సండే అగ్నిగుండం ప్రవేశం చేస్తారండి. మండే రోజు ఊర్లో అందరూ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు పొంగళ్ళు పెట్టుకుంటారనమాట. సో ఆ వీడియో నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. కొంచెం వర్క్, శ్రావణ మాసం కదా, సో షాప్లో కొంచెం వర్క్ ఉండడం వల్ల నేను ఎడిటింగ్ చేసే టైం లేక వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. మా ఊరి అమ్మవారు అన్నమాట, గ్రామ దేవతలు ఉంటారు కదా అలా. ఈమె యాక్చువల్గా ద్రౌపది దేవి అండి. ఇదే టెంపుల్లో శక్తి కూడా ఉంటుందన్నమాట అమ్మవారు. సో ఇక్కడ చాలా నమ్మకంగా చేస్తుంటారు. ఎవ్రీ ఇయర్ లెవెన్ డేస్ అయితే తిరునాళ్ళు జరుగుతాయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషంతో వేస్తుంటారనమాట. ఇక్కడ మేము పొంగళ్ళు పెట్టుకోవడానికి వచ్చాము. యాక్చువల్గా అయితే ఊర్లో అందరూ ఈవినింగ్ పెట్టుకుంటారండి. కొంతమంది టైం లేని వాళ్ళు, ఏదన్నా వర్క్ ఉన్న వాళ్ళు మార్నింగ్ పెట్టేసుకుంటారు. ఒక్కొక్క ఊరు వాళ్ళు ఒక్కొక్క టైంలో. ఎందుకంటే ఆ వీక్ అంతా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఈవినింగ్ మళ్ళీ కష్టమవుతుందని మేము కూడా మార్నింగ్ వచ్చాము. ఇక్కడికి వచ్చేటప్పటికి పక్క ఊరు వాళ్ళు పెట్టుకుంటూ ఉన్నారనమాట. సో అందుకని మేము వెయిట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు అయిన తర్వాత తర్వాత వెళ్దాము అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. సో అన్నీ ఇంటి దగ్గరే అరేంజ్ చేసుకొని వచ్చామండి. బెల్లం పొంగలి అన్నీ తీసుకొచ్చాము. ఇక్కడ చూసారు కదా, ఇది మండపం. ఎవ్రీ ఫ్రైడే అమ్మవారికి ఇక్కడ హారతిస్తారండి. చాలా బాగా చేస్తారు. ఇది వచ్చి మా ఊరి టెంపుల్ అన్నమాట. చాలా బాగుంది కదా, చాలా పెద్ద టెంపుల్ అండి. కళ్యాణ మండపం కూడా ఉంటుంది. సో ఇక్కడ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అన్నీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సో వాళ్ళది అయ్యేంత వరకు మేము వెయిట్ చేయాలని చెప్పి చేసాము. వాళ్ళది అయ్యింది. నేను, మా బ్రదర్ వాళ్ళ వైఫ్, మా వదిన, మా మదరు, పిల్లలు వచ్చాము. మా మదరు మేము వెళ్ళి అక్కడ పూజకి ఇంకా అన్నీ అరేంజ్ చేస్తున్నామండి. ఇంటి దగ్గర నుంచి పిండి దీపం అవన్నీ తీసుకొచ్చాము కదా. సో ఒక ఆకు వేసి మా వదిన, పక్కన వేరే పెద్దమ్మ, మాది అందరివి ప్రసాదాలు అన్నీ ఒక ఆకులో, తలుగు అంటారండి. తలుగు అంటారు. ఆకులో ప్రసాదము అలాగే కర్డ్ కొంచెం వేసి పిండితో దీపం కూడా చేయాలన్నమాట. సో ఒక్కొక్కరు సపరేట్గా ఎందుకని చెప్పి మేము త్రీ మెంబర్స్ వెళ్ళాం కదా, సో త్రీ మెంబర్స్ది ఒకే దీపం పెట్టి పెడుతున్నాం అన్నమాట. అందులో కొంచెం నెయ్యి వేసి సో అరేంజ్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇది అయిన తర్వాత మళ్ళీ హారతి ఇవ్వడానికి వెళ్ళాలి. సో నాకు కొంచెం అన్నీ తెలియదండి. సో అందుకే పెద్దమ్మ, అమ్మ, మా వదిన చేస్తున్నారు. నేనేమో మా బాబు సన్నీ దగ్గర మొబైల్ ఇచ్చి వీడియో తీయమని చెప్పాను అనమాట. అందుకే అలా షేక్ అవుతూ ఉందన్నమాట వీడియో. వాడికి తెలియదు కదండి, చిన్న పిల్లోడు కదా. సో వచ్చినంత వరకు అయితే పాపం పట్టుకున్నాడు. ఇక్కడ అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాం అన్నమాట. ప్రసాదాలు ఇక్కడ చూడండి, ఆల్రెడీ వేసిన వాళ్ళు ఉన్నారు చూడండి. బెల్లం ప్రసాదాలు అన్నీ ఇలా పెడుతున్నారనమాట. వీళ్ళది అయిపోయింది, వీళ్ళు ఇంకా పక్కకు వచ్చేసారండి. అట్లా త్రీ ఫోర్ మెంబర్స్ అట్లా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పూజ చేసుకొని వెళ్ళిపోతున్నారనమాట. ఇప్పుడైతే మేము అరేంజ్ చేసుకుంటున్నాము అక్కడ. ఇంటి నుంచి ఒక్కొక్కసారి అక్కడే కూడా ప్రసాదాలు చేసుకోవచ్చండి. కానీ వర్షం పడుతూ ఉన్నింది ఆ రోజు, అందుకనే ప్రసాదం మాత్రం ఇంటి దగ్గర నుంచే చేసుకొని వచ్చామన్నమాట. సో ఇది ధ్వజస్తంభం అంటారు కదండి, అక్కడ అక్కడ హారతి ఇచ్చామన్నమాట. దాని చుట్టూ పెట్టుకుంటూ ఉన్నారు. మేము కూడా ఇంకా వాళ్ళు పెట్టారు కదా ఆకు పక్కనే మేము కూడా అరేంజ్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. చూడండి, చాలామంది వస్తూనే ఉన్నారు. ఈవినింగ్ అయితే ఇంకా చాలా బాగా చేస్తారండి. ఈవినింగ్ టైమ్స్ దేవుని తీసుకొచ్చి ఇక్కడ మండపం చూపించాను కదా, ఆ మండపంలో పెట్టి టెంపుల్ చుట్టూ త్రీ రౌండ్స్ వేయించి ఊర్లో అందరు పొంగళ్ళు పల్లెల్లో దేవుడి దగ్గర ఒకేసారి లైన్గా కూర్చోబెట్టి ఒకేసారి హారతిస్తారనమాట. అప్పుడు కూడా చాలా బాగా చేస్తారు. ఈవినింగ్ మళ్ళీ వర్షం పడుతుందేమో అని చెప్పేసి మేము ఇలా మార్నింగే వచ్చాము. ఇప్పుడు కూడా బాగా జరిగిందండి పూజ. దేవుడి దగ్గరికి వెళ్ళి మా వదిన తిను. సో వీళ్ళు ఆల్రెడీ బాగా తెలుసు కాబట్టి నాకు అంత పర్ఫెక్ట్గా తెలియదు. అన్నీ వీళ్ళే అరేంజ్ చేస్తూ ఉన్నారు. లోపల దేవుణ్ణి కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లాస్ట్లో అమ్మవారు కూడా చాలా చాలా బాగా అలంకరణ చేశారు. అది కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? టెంపుల్ ఎలా ఉందో కూడా నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
ఈ వీడియో కూడా ఇంతకు ముందు ఒక వీడియో పెట్టాను కదా, ఒక కుండ పెట్టి దాని మీద ఒక కత్తి నిలబెడతారు కదా, అది కూడా అన్నమాట. చ- అంటే అందరూ నమ్మాలి నమ్మకూడదు అనేది ఎవరిష్టం వాళ్ళది అండి. కానీ మేమైతే నమ్ముతాం. ఇదిగోండి అక్కడ వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. నేను అమ్మవారిని మీకు చూపించాలని చెప్పేసి వీడియో తీస్తూ ఉన్నానన్నమాట. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో. ఇందాక చూపించాను కదా కత్తి అని చెప్పేసి, అగ్నిగుండం అయిన తర్వాత ఇలా మళ్ళీ అమ్మవారి దగ్గర ఉంచేస్తారు. చాలా బాగా ఉన్నారు అమ్మవారు, బాగా రెడీ చేశారనమాట. ఇక్కడ అటుపక్క ఇటుపక్క రాహు కేతు ఉంటారు కదండి, ఆ విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా బాగా చేశారు కదా. నేను అందుకనే మీకు చూపించాలని చెప్పి వీడియో తీశానన్నమాట. ఆ కుండపైనే కత్తి నిల్చోబెడతారు. ఇది మొత్తం ఇలా డెకరేషన్ చేశారు. చూడండి ఎంత బాగా చేశారో. చాలా బాగుంటుందండి. ఎవ్రీ ఫ్రైడే ఇక్కడ పూజలు కూడా చాలా బాగా చేస్తారనమాట. అలాగే పౌర్ణమి రోజు కూడా పూజలు చేస్తుంటారు. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుంచి కూడా వస్తుంటారండి ఇక్కడికి. వీళ్ళైతే మొత్తం అరేంజ్ చేశారు. మా అమ్మేమో వీడియో తీసించాలే దేవుడికి దండం పెట్టుకో ఫస్ట్ అంటుంది. ఇది బాగుంది కదండి, ఇలా అన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే బయట అంతా పెట్టిన తర్వాత ఇలా లోపలికి వెళ్ళాము. అక్కడ పూజారి మమ్మల్ని కూడా హారతి ఇవ్వమని చెప్పి చెప్పారనమాట. సో అందుకే మా చేతులతో మేము హారతి ఇవ్వాలని చెప్పి ఇలా హారతిస్తూ ఉన్నాం. ఇదిగోండి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎవ్రీ ఇయర్ వస్తుంటాము మ్యాక్సిమం, ఇంతవరకు ఎప్పుడు మిస్ అవ్వలేదు. ఎలాగో ఆ టైం సాటర్డే సండే హాలిడేస్ వస్తాయి కాబట్టి ఎవ్రీ ఇయర్ మేము తిరునాళ్ళకైతే వెళ్తాము. పిల్లలకి కూడా హారతి ఇప్పించాను. అలాగే మనం కొత్త బట్ట అమ్మవారికి శారీ ఏదైనా తీసుకెళ్తే ఇలా అమ్మవారికి పైన ఇలా కప్పి తర్వాత పూజ అయిన తర్వాత మళ్ళీ మనం తీసుకోవచ్చు. మా అమ్మ, పిల్లలు, ఈయన పూజారనమాట. నేను ఫస్ట్ వీడియో తీయకూడదేమో అని చెప్పి అడిగాను, వీడియో తీసుకుంటాము అని చెప్పి తీసుకోమని చెప్పి చెప్పారనమాట. ఎందుకంటే అడిగి టెంపుల్స్లో మ్యాక్సిమం కెమెరాస్, మొబైల్స్ అలో ఉండదు కదండి. ఒకసారి అడిగి తీసుకుందామని చెప్పి అడిగానమాట. తీసుకోమని చెప్పి చెప్పారు. మా పిల్లలు కూడా బాగా మొక్కేస్తున్నారు.
చాలా బాగుంది కదండి. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అమ్మాయిలకి ఎంత ఏజ్ వచ్చినా అమ్మ వాళ్ళ విలేజ్లో కొంచెం ఎమోషన్ అలాగే అఫెక్షన్ ఉంటుంది కదా, ఎంత ఏజ్ వచ్చినా కూడా. ఇదిగోండి లోపలన్నమాట శక్తి, మా ఊరి అమ్మవారు చాలా కలగా ఉంటారండి. చూడండి ఎంత బాగున్నారు, చాలా బాగా రెడీ చేశారు కదా. నాకు తీస్తుంటే ఇంకా ఇంకా అలా చూడాలనిపించిందండి. చాలా బాగున్నారనమాట, మంచిగా రెడీ చేశారు. ఇక్కడ మామూలుగా సూర్యగ్రహణం అట్లా గ్రహణాలు ఉన్నప్పుడు కూడా రాహు కేతు పూజలు కూడా చేపిస్తారనమాట. ద్రౌపది దేవి అమ్మవారండి. వెనకనేమో శక్తి ఉంటుంది కదా, గ్రామ దేవత అలా అన్నమాట. ఇక్కడే మూలస్థానమ్మ అమ్మవారు ఉన్నారండి. మామూలుగా ఇక్కడ చంద్రగిరి ఉంది కదండి తిరుపతి దగ్గరలో, అక్కడ మూలస్థానమ్మ టెంపుల్ చాలా ఫేమస్. ఇక్కడొచ్చి మా ఊరి మూలస్థానమ్మ అండి. ఇక్కడ ఏంటంటే ఫెస్టివల్స్ టైంలో అలాంటప్పుడు పూజలు చేసి మేకలు కోడి అట్లా మొక్కుకుంటారు కదా, అవి కూడా ఇస్తారనమాట. ఇక్కడికి వచ్చి ఎలాగో వచ్చాం కదా దండం పెట్టుకోవాలని చెప్పి మా వదిన ఇక్కడికి తీసుకొచ్చింది. చూడండి ఎంత బాగుందో, చుట్టూ పొలాలు కొండలు ఉంటాయి, మధ్యలో ఇట్లా టెంపుల్ ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదా, చాలా బాగుంది. వెదర్ కూడా ఎండ లేదనమాట. సో దండం పెట్టుకొని త్రీ రౌండ్స్ వేయాలి అని చెప్తే ఇంకా పిల్లలతో పాటు పిల్లలకి చెప్తుంది తిరగమని చెప్పి. సో అందుకని ఇంకా త్రీ రౌండ్స్ వేయాలని చెప్పేసి పిల్లలు నేను అందరం త్రీ రౌండ్స్ వేస్తున్నాం అన్నమాట. వర్షం పడింది కదా, కింద చీమలు అన్నీ ఉన్నాయి, పిల్లలకి కొంచెం భయమేస్తూ ఉందన్నమాట. ఏం కాదులే తిరగండి అని చెప్పి చెప్తే వాళ్ళు త్రీ రౌండ్స్ అయితే వేస్తున్నారు. చిన్న చిన్న రాళ్ళు కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చి నాగలమ్మ అండి, మా ఊరి నాగదేవత అన్నమాట. ఇక్కడికి కూడా వచ్చాము దండం పెట్టుకోవాలి అని చెప్పేసి. ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టుకున్నాము. ఇక్కడ కూడా ఒక త్రీ రౌండ్స్ వేయాలి అని చెప్పేసి ఇక్కడ కూడా చుడుతున్నాం అన్నమాట. మా ఊరి నాగదేవత అండి. చాలా మంచిగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. ఎప్పుడో ఇయర్లీ వన్స్ వస్తాం కదా, ఇలా అమ్మవారిని దర్శనం చేసుకొని పొంగళ్ళు పెట్టుకొని వెళ్తే మనకు కూడా మంచిగా ఉంటుందండి. ఇక్కడ కూడా ఒక త్రీ రౌండ్స్ వేస్తున్నాం అన్నమాట.
ఈ వీడియో ఎలా ఉందండి? మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ విలేజెస్లో గ్రామ దేవతలు ఎలా జరుపుకుంటారో, ఎలా పూజ చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియో ఎలా ఉందో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నాకు తెలిసి వీడియో దేవుడిది కాబట్టి మ్యాక్సిమం అందరికీ నచ్చుతుందన్నమాట. అంతే కదండి. చాలా మంచిగా అనిపించింది నాకైతే. మీకు కూడా ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా saris collection, long videos, shorts, sari collection ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. డైలీ నా ఛానల్ అప్డేట్స్ని ఫాలో అయ్యి లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.